నాతోటి చెప్పరాదే నా తల్లిరా.
నాతోని చెప్పరాదే నా తల్లిరా.
బిడ్డ వచ్చి అమ్మ నీకు ఏమైంది, ఏం బాధలు వచ్చినాయి తల్లి, ఎందుకని ఏడుతున్నావు? గవ్వలాంటి కళ్ళకు రవలోల చినుకులు అడుపుతున్నావు, పులకాసి పులుగోలు తమ్ముని ముఖం చూసి బాధపడుతున్నావు ఎందుకే? అమ్మ నీకు వచ్చిన బాధ నాతోని చెప్పమనంగానే అవ్వా బిడ్డ ముఖం బిర్రగా చూసింది అమ్మా. నా బిడ్డ వర్ణవతి దేవి ఎల్ల ఈ రోజు లోపల ఏమైందే తల్లి అంటున్నావు కానీ నీకు తోడ తమ్ముడు పుట్టల్లా అని కోటి నోములు నీవు నువ్వు కొల్లారు బళ్ళు కట్టి లక్ష నీతులు తిరిగి లవణీయ బంగారం ఎత్తి పచ్చగున్న రుచ్చ వల్ల పందినంట నువ్వు తెల్లగున్న గుండుకు దేవుడంట మొక్కి బిడ్డ.
అమ్మా
మునుగని గుండమంటూ లేదు, సెగని రథమంటూ లేదు. ఓ బిడ్డ ఎల్ల నీ తమ్ముడు పుట్టిన గడియ లోపల నాడు సంగమయ్య చెప్పిండు, నీకు కొడుకు పుడతాడు గాని కొనుట కొడుకును కనుట నీ వంతు సాదుకునే బాకి ఉన్నది. నీ కొడుకు పుట్టినాక నీ భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతుంది అన్నాడే అవ్వా.
శివ శివ.
బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోయే కాలం వచ్చిందే అవ్వా. నా జీవనము వెళ్ళిపోతుంది బిడ్డో బిడ్డ. బిడ్డ నీ నా ప్రాణం వెళ్ళిపోతుంది బిడ్డ, నా జీవనం వెళ్ళిపోతుంది అని కన్న కొడుకును తల్లి పట్టినాదా, కన్న కొడుకును తల్లి పట్టినాదా, నా కొడుక రక్తశీల రాజా కొడుకు కొడుకు పేరు తల్లి పెట్టినాదా, బిడ్డ రాయన్నాయి కన్న బిడ్డ నా బిడ్డ వర్ణవాది దేవి బిడ్డ నాది ప్రాణం వెళ్ళిపోతూ ఉందో, బిడ్డ నాది జీవనం వెళ్ళిపోతూ ఉందో, బిడ్డ తమ్ముణ్ణి తీసి నా బిడ్డ బిడ్డ నీ చేతులు నేను పెడతా ఉన్నా, సాదుకుంటే పుణ్యం నా బిడ్డ, బిడ్డ చంపుకుంటే పాపం ఉంటదమ్మా నా బిడ్డ. నీ తోడ పుట్టిన తమ్ముడిని తీసి నీ చేతులు పెడతన్నా, సాదుకుంటే పుణ్యం బిడ్డ, చంపుకుంటే పాపం. ఎడమ చేత కొట్టకు బిడ్డ, ఎంగిల్లోట తిట్టకే నా బిడ్డ వర్ణవతి దేవి.
ఎందుకు అంటే నువ్వెల్ల నీ కొడుకులు లేరు, నువ్వెల్ల నీ బిడ్డలు లేరు బిడ్డ. నీ తోడ పుట్టిన తమ్ముణ్ణి నీ చేతులు పెడుతున్న కడుపున పుట్టిన కన్న బిడ్డ ఇక్కడ నువ్వు చూసుకోవే బిడ్డు. అప్పుడే బడికేన అడవిల్లా ఐదెల్ల కరుణవతి దేవి అమ్మా ఎందుకని ఏడుతున్నవాణ్ణి ఇంకా బిడ్డ అటువంటి చిన్నారి బిడ్డ కరుణవతి దేవి ఏనాడు బడికైన బిడ్డ ఇంటికి ఏరవచ్చను. అయ్యో నా బిడ్డ రావే కరుణవతి దేవి, బిడ్డ నీ అక్క ఉంటుంది బిడ్డ. నా బిడ్డ కరుణవతి దేవి నీ అక్కుంటున్నదా అని అక్క చేతుల పెద్ద బిడ్డ వర్ణవతి దేవి చేతి లోపల కన్న బిడ్డను తీసి పెట్టనే అవ్వా. నా బిడ్డ నా బిడ్డ వర్ణవతి దేవి నీ చెల్లెను ఐదెల్ల ఆడవిల్ల కరుణవతి దేవి నీ చేతుల పెడతన్నా. నీ తమ్ముని ముక్కుల బతులాడలేదు ముగలాగే నీ తమ్ముని తీసి నీ చేతులు పెడుతున్నానమ్మా. నీ చెల్లె ఆడవిల్ల బిడ్డు, ఆడపిల్లలంటే చీరలు లేకున్న బాధనే, కట్టుకోను బట్టలు లేకున్న బాధనే, పెట్టుకోను సొమ్ములు లేకున్న బాధనే అంటారు. మగవాడు అంటే మూడటువంటి మూడెళ్ళ కైపురి అనగా బూడి బుడ్డ కోసి పెట్టుకొని ఏ ఏ కన్నా ఏ కాప ఏ కన్నా గొల్ల ఏ కన్నా జీతం ఉండి బతుకుతాడు గాని నీ చెల్లె బతకబోదు బిడ్డ.
రామనే రాఘవ రామ,
బిడ్డ నీ చెల్లె ఆడపిల్ల ఉంది,
రామనే రాఘవ రామ.
నీ చెల్లె పైలవే బిడ్డు. నీ చెల్లెని తీసి నీ చేతిలో పెడుతున్న బిడ్డ, నీ చెల్లె పైలవు నీ తమ్ముడు పైలవు. చెల్లెనే బిడ్డ అనుకో, తమ్ముణ్ణి కొడుకు అనుకోని భావించుకొని తమ్ముణ్ణి చెల్లెని ఆదుకొమ్మని మళ్ళీ బిడ్డ చేతుల తల్లి పెట్టినారా.
రామనే రాఘవ రామ.
అందుకే అంటారవ్వా పానం పోయే వరకే ఎవనోళ్ళు కనబడతారట గాని చుట్టాలు బాంధవులు ఎంతమంది ఉన్నా గాని ఎవరికి ఎవనోళ్ళు కనబడరాట. కన్న తల్లి కన్నల్ల ఎవను కనబడి రమ్మ రా రమ్మ అని చెప్పి పట్టు పగ్గాలేసి పట్టుకపోతున్న విధమైతున్నది రా దేవుడా. తల్లి విలపీల కొట్టుకొని తల్లి ప్రాణం వెళ్ళిపోయినా విలపీల కొట్టుకొని
తల్లిదాన వెళ్ళిపోయినా విలవిల కొట్టుకోని,
విలవీల కొట్టుకొని తల్లి జీవనం వెళ్ళిపోయినా విలవిల కొట్టుకొని
తల్లి జీవన విలిపాయన విలవిల కొట్టుకోని
ఆ అల్లుని పాదాల కాడ బిడ్డ పాదాల కాడ అగో విల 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 కొట్టుకొని కన్న తల్లి జీవనం విడిచింది ఓ పెద్దలాలో.
ఆ ఆ
గా బిడ్డ అరణవాదే అమ్మా, గా బిడ్డ అరణవాదే అమ్మలాలా, తమ్ముని సీత పట్టింది, చెల్లెను సీత పట్టి రారా తమ్ముడా రాయే చెల్లెలా, ఇలా మన తల్లి ప్రాణ వెళ్ళిపాయనా, మన తండ్రి జీవన వెళ్ళిపాయనా, ఈ కాడికెళ్ళి తల్లినైనా నేనే, తండ్రినైనా నేనే చెల్లె, తమ్ముడా రక్తశీల రాజా అని తమ్ముని సీత పట్టుకొని చెల్లెని సీత పట్టుకొని అమ్మా నా తల్లి సుందరిదేవి అవను ఏ రాజ వెళ్ళిపోతే అవ్వా, అవని ప్రాణం వెళ్ళిపాయన్నా, కానీ భూమి మీద వేసి అవ్వా, అవ్వ మా కష్టం చూడ వస్తున్నా అవ్వ, మా బాధలు చూస్తావాయే నువ్వు. అందుకే అన్నారవ్వా, తల్లి లేని పిల్లలు తంగెళ్ళ పాలు, అవ్వ లేని పిల్లలు ఆగమ్మ పాలురా, తల మాతే కొప్పు పెద్దలన్నయే అవ్వా, అవ్వ ఉన్న నాళ్ళు బువ్వ అంటారు రా, పాలు ఉన్న నాళ్ళు పాశం అంటారు రా, అవ్వ పోతే బువ్వ కరువు, పాలు వంగిపోతే పాశము కరువు అన్నారా దేవుడా. ఆపద చిన్నాడు అవ్వ ఉండాలంటారు, బాధలు వచ్చిన్నాడు బాపు ఉండాలంటారు, కష్టకాలం వచ్చిన్నాడు కన్న తల్లిదండ్రి ఉండాలంటారు. ఇయ్యల్ల నాకు బాధలు వచ్చినాయి, నా బాబు ఉన్నాడా అని బాబు తోడి చెప్పుకోమన్నవా, నాకు ఆపద వచ్చింది నా అవ్వ ఉన్నదా అని అవ్వ తోడి చెప్పుకోమన్నవే అవ్వా. అవ్వా ఎల్ల నీ ప్రాణం వెళ్ళిపోతే, నీ జీవనం వెళ్ళిపోతే, కుల బొల్ల ఇళ్ళ బొల్ల కుక్కోల తిరుగు అన్నవా, బ్రాహ్మణిళ్ళ పొన్న పాతోల తిరుగు అన్నవా అవ్వా. చిన్న చిన్న మొగ్గల్లారా సిరివల్లే జాజి, చిన్నబోయి కన్నా బిడ్డ మరవల్లే జాజి. అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరివల్లే జాజి, చిన్నబోయి కన్నా బిడ్డ మరవల్లే జాజి. అయ్యా తల్లి మీద వాట మీద అయ్యా తల్లి రాయే సుందరవ్వా, అయ్యా తండ్రి రారా సుందర సేన, అయ్యో కానీ భూమి మీద వేసి కష్టమేమి చూస్తారా, అయ్యో బాధేమి చూస్తారా, నానా రే పారే పాటి కల్లా అయ్యో మాతోటి వాళ్ళు అంతా అయ్యో నానాని పిలిచటల్లా, అయ్యో అమ్మని పిలిచటల్లా, అయ్యా వాళ్ళ ముఖము చూడు,
తిరుమల్ల జాతి మరమల్ల జాతి తిరుమల్ల జాతి మరమల్ల జాతి తిరుమల్ల జాతి మరమల్ల జాతి తిరుమల్ల జాతి
నాకు మీరు వాళ్ళ ముఖం చూడు అని మీరు వెళ్ళిపోతిరా. అయ్యో అయ్యో తమ్ముడా రక్తశీల, అయ్యో నా తల్లి కరుణాది,
తిరుమల్ల జాతి మరమల్ల జాతి
నా తల్లి కరుణాది, నా తల్లి రక్తశీల రాజా, మూల బస్సు రాలేదు తమ్ముడా, మూగలాగా ఉన్నవురా, నీకు రేవ రేవ గల్ల కొడుకు పాల పూజలెత్తే పాలు ఎవరిస్తారురా తమ్ముడా. అరే తల్లి లేని పిల్లలంటే
తిరుమల్ల జాతి
రంగల్లా పాలు కాదు, అయ్యో అవ్వలేని పిల్లలంటే అయ్యో ఆగమ్మ పాలు కాదు,
మరమల్ల జాతి తిరుమల్ల జాతి మరమల్ల జాతి.
తర్వాత గొప్ప పెద్దదన్నారు. ఎల్ల మమ్మల్ని విడిచిపెట్టి మీరు వెళ్ళిపోతురా. చూడు ఎవ్వలారా, భూ ప్రపంచం లోపల కొంతమంది బుద్ధివంతులు ఉంటారవ్వా, కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారే అవ్వా. ఇంకా బుద్ధివంతురాలు గర్భం లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టినా గా బుద్ధివంతురాలు ఏమి చేస్తారవ్వా? అయ్యో రామ భగవంతా, ఇయ్యల్ల పండుగ వచ్చింది, ప్రబోధన వచ్చింది, ఎదుటింటోళ్ళు పక్కింటోళ్ళు అప్పాలు వడియాలు వేసుకుంటే నా కొడుకు నా బిడ్డ వాళ్ళ ముఖం చూస్తారని గా బుద్ధివంతురాలు అవ్వా. పండుగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు అప్పాలు వడియాలు వేసి పెడతదాట. ఆట కోయిల పిల్లగాళ్ళు ఎవ్వాలని ఆటలు ఆడుకొని పోతారాటనే అవ్వా. ఆటలు ఆడుకొని పోవంగా పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్న పిల్లగాళ్ళురా. వాళ్ళు కూడా ఆట పోయిన పిల్లగాళ్ళు ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని పోయి ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని వెనుకకు మర్రి రావంగా గా బుద్ధివంతరాలు గర్భం లోపల పుట్టిన కొడుకులు బిడ్డలు ఏమంటారు రా, ఒరే అన్నా, ఇలా మీకు తల్లి లేకపోయారా, మీకు తండ్రి లేకపోయారన్నా, మా తల్లి అప్పాలు వడియాలు చేసింది, మా ఇంటికి వెళ్ళిపోయామని ఇంటికి తోలు కత్తరాటనే అవ్వా. గా ఇంటికి రావంగా బుద్ధివంతురాలు ఏమి చేస్తుందవ్వా, నా కొడుకులైతే పరై కొడుకులైతే దాని వాళ్ళ కొడుకులతో పాటు వాళ్ళను గుర్తుండబెట్టి అప్పాలు వడియాలు చేతికిస్తే ఈ తల్లి లేని పిల్లలు రా కడుపార భోంచేసి అయ్యో రా భగవంతా, ఇలా మాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా తల్లి లెక్క వరుసుకుంటానికి మాకు కన్న తల్లి దొరికిందని కడుపార భోంచేసి దండం పెట్టి ఎంతకు మర్రి వస్తారాటనే అవ్వా. కొంతమంది కొంచెం నా తల్లులుంటారవ్వా, పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్నారు, తండ్రిని ఓడగొట్టుకున్నారవ్వా. నా కొడుకుకు నా బిడ్డకు ప్రేమతోటి అప్పాలు వడియాలు వేసి పెడితే దౌడాడక ముందు వచ్చిర్రు దయ్య పోరగల్లాని మెడల మీద కట్టేసిరా ఇళ్ళల్ల కొట్టి తలుపుల దగ్గర పెట్టుకుంటే గా తల్లి లేని పిల్లలు రా తలుపు సందుల్లోకి వెళ్ళి చూస్తారట, కిటికి సందుల్లోకి వెళ్ళి చూస్తారట. గానాడు తల్లి అది కస్తదాట, గానాడు తండ్రి అది కస్తదాటనే అవ్వా. అమ్మ నువ్వు ఇప్పుడుంటే అమ్మ మాకెంత సంబరం ఉంటురే అమ్మా, అమ్మ మాకెంత సంతోషం ఉంటురే అమ్మా, మాకు అప్పాలు వడియాలు చేసి పెట్టకపోదు అమ్మా. అయ్యో తల్లి లేని పిల్లలురా, అయ్యో తల్లి లేని పిల్లలురా, వాళ్ళు ఏ చెట్టు కెడతారురా, వాళ్ళు ఏ గుట్ట గిడతారురా. ఓ అమ్మని కడుపుకు రాకుండా అడక తినడంలో కడుపు కచ్చినా అమ్మ మమ్మల్ని అయినాక వరుస కూతురు అవ్వా, అమ్మ మేము నీ కడుపు కచ్చి అవ్వా, అమ్మ మేమేమి సుఖపడుతుంది అవ్వా. కానీ భూమి మీద ఏది అవ్వా, మా కష్టం కూడా వస్తున్నా, మా బాధ కూడా వస్తున్నా. అవ్వ నువ్వు లేని నీ ఇల్లు నీ ఇల్లు చిల్లబోతుడు నీ గలవ చీకటైతున్నదే అవ్వా. అవ్వ మమ్మల్ని రేప రేపకెళ్ళి కుల పొల్ల ఇళ్ళ పొల్ల కుక్కోల తిరుగు అన్నవా, బ్రాహ్మణ ఇళ్ళ పొన్న బాతోల తిరుగు అన్నవా అవ్వా. ఇవాళ ఈ రోజు లోపల మీ ప్రాణం వెళ్ళిపోతే, మీ జీవనం వెళ్ళిపోతే రేప రేప కల్లా మేము ఎవరు చూసుకోని మేము బ్రతకవాలనే అవ్వా. అరలే బిడ్డ మరణవాతి, అయ్యో తల్లి మీద పడ్డదిరా, అయ్యో తండ్రి మీద పడ్డదిరా. అవని ప్రాణ వెళ్ళిపోయనా, ఎడి జీవితం వెళ్ళిపోయనా. అందుకే అంటారవ్వా, ఆడోళ్ళు ఏమి కోరుకుంటారు రా. అమ్మ నువ్వెన్నడత్తవే నా తల్లి గారి ఇల్లు వలగాలని కోరుకుంటారు రా. ఉన్నవా నువ్వెన్నడత్తవే నా తల్లి గారి ఇల్లు పుదేలాని కోరుకుంటారు రా ఆడి పిల్లలు. ఆ ఉన్నయాలు ఆ సున్నయాలు పెట్టిపోయకున్న పేరున్నయాలు రా. తవ్వెడు కుడుములు తిన్న తల్లి గారి ఇల్లు రా అయ్యా. అయ్యో గా బిడ్డ మరణమాది, అయ్యో తల్లి మీద పడ్డదిరా, అయ్యో తండ్రి మీద పడ్డదిరా. అయ్యో కలకాల కన్నీరు, అయ్యో కన్నీరు తీయవట్టే గా తల్లి అరుణవతి దేవి కలకల కలకల కన్నీరు తీయంగా భార్య భర్తలు చనిపోయిన ముచ్చట ఎవ్వలాలా పట్నం మీ ప్రజలకు అందరికి తెలవంగా ఆటమ్మ ప్రజలు వచ్చి అరువులు ఎక్కి చూస్తున్నారు, కోటమ్మ ప్రజలు వచ్చి కొమ్మలు ఎక్కి చూస్తున్నారు రా దేవుడు.